నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre conscious travel to known. ఆదివారం పూట కాసేపు ముచ్చట్లు చెప్పుకుందాం, మనకు ఉపయోగపడేవి. ఏంటి UNIVERSAL LIFESTYLE అనే పేరు డిఫరెంట్గా ఉంది అంటే, ఒక మనిషి యొక్క జీవనానికి ఆయుష్తో, ఆరోగ్యంగా, ఆనందంతో, ప్రశాంతంగా జీవించడానికి ఏ విషయాలు, ఎలాంటి నియమాలు పాటిస్తే, ఆచరిస్తే ఆ మనిషి అద్భుతంగా ఉంటారు అనేవి అన్నీ UNIVERSAL LIFESTYLEలో మీకు నాలెడ్జ్ దొరుకుతుంది. Drugless Treatment Centre అంటే మీకు ఇప్పటికే ఐడియా ఉండొచ్చు, నేను చాలా వీడియోల్లో చెప్పాను. కెమికల్ సబ్స్టెన్సెస్, కెమికల్స్తో తయారు చేసిన ట్యాబ్లెట్స్ వాడకుండా, అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా వాటి వల్ల, వాడకుండా న్యాచురల్ విధానంలో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం. హెర్బ్స్ వాడుతూ, అలాగే ఏ ఫుడ్స్ తినాలి, ఎలా మీరు ఉండాలి అని చెప్పి ప్రతిరోజు ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు డాక్టర్ మురళీధర్ గారు ఆయన యొక్క నాలెడ్జ్ని, అంటే 25 సంవత్సరాల ప్లస్ సుమారు 25 ఇయర్స్ రీసెర్చెస్లో తెలుసుకున్న విషయాలు ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నప్పుడు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అలాగే కాసేపు పర్సనల్గా వాళ్ళు ఏదన్నా సైకలాజికల్గా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారనుకోండి, వచ్చి కూర్చుని మాట్లాడతారు. వాళ్ళు సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నా వచ్చి మాట్లాడతారు డాక్టర్ గారితో, చక్కగా డాక్టర్ గారు సజెషన్ ఇస్తారు. వాళ్ళు కూడా పాటించి మంచి రిజల్ట్స్ను పొందారు. అలాగే కాన్షియస్ ట్రావెల్ టు నోన్, ఈ 25 సంవత్సరాల పరిశోధనలో డాక్టర్ గారు తెలుసుకున్న విషయాలు, అలాగే నేను 6 సంవత్సరాల పరిశోధనలో తెలుసుకున్న ఎన్నో అద్భుతమైన విషయాలు, ఎవరికి వీలు కుదిరినప్పుడల్లా వాళ్ళు మాతో ఎవరైతే మాట్లాడతారో వాళ్ళకి షేర్ చేస్తూ ఉంటాం. కాన్షియస్ ట్రావెల్ టు నోన్ అంటే ఒక మనిషి ఆయుష్, ఆరోగ్యం, ఆనందం, ప్రశాంతంగా, ఇంకా సమాజంలో జీవిస్తున్నారు కాబట్టి సహజంగా కోరుకోవచ్చు మీరు కీర్తి ప్రతిష్టలు, గౌరవం, ఇవన్నీ కావాలంటే ఎలా ఉండాలి, ఏమి చెయ్యాలి అనే విషయాల్ని మేము ఇంతకుముందు చేసాము, ఇప్పుడు చేస్తున్నాము. శివోహం పంచభూత తత్వం ఆన్లైన్ క్లాసులు అంటే అవి కూడా వాటిల్లో చెప్తూ ఉంటాం.
ఇక్కడ మనిషి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలో ఆఫ్టర్ కోవిడ్ తర్వాత ఫైనాన్షియల్గా చాలా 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 వీక్ అయిపోయారు. ఎందుకు వీక్ అయ్యారు అనంటే దీని కారణాలు చూస్తే చాలా చాలా ఉన్నాయి. మీరు ఆశ్చర్యపోతారు కూడా నేను చెప్తే. కోవిడ్కి ముందు హైదరాబాద్లో కానీ, బెంగళూరులో కానీ, చెన్నై కొంచెం బిజీగా ఉండే ఏరియాల్లో గమనిస్తే అందరూ ఒకటే మాట అనేవారు, ఒక 4 రోజులు ఫ్రీ టైం దొరికితే రిలాక్స్ అవుతాము అని. అలాగే వాళ్ళ ఆరోగ్యానికి ఏమాత్రం ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఎక్కువగా మనుషులు వాళ్ళ మధ్య ఉన్న రిలేషన్స్ కూడా చాలా చెడుగా, నెగిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టారు. ఇంకా డెప్త్గా వెళ్తే ఆల్మోస్ట్ ఒక మనిషి ఇంకొక మనిషి గురించి తప్పుగా మాట్లాడడం, వాళ్ళ జీవితాన్ని వీళ్ళే తీర్చిదిద్దినట్లు మాట్లాడడం, వాళ్ళకి వీళ్ళు సహాయం చెయ్యకపోతే వాళ్ళ బ్రతుకే లేదన్నట్టు కల్పించుకుని గ్యాసిప్స్ మాటలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం. అంటే ఇక్కడ ఆనందంగా జీవించే విధానమే లేకుండా పోయింది. అంతా నష్టాలను, కష్టాలను, అనారోగ్యాలను తెచ్చిపెట్టే మాటలే మాట్లాడుతున్నారు అందరూ. అలాంటి విధానాలనే ఆచరిస్తున్నారు. భగవంతుడైనా ఎంతకాలం చూస్తారు చెప్పండి? ఎవరినైనా కదిలించండి. ఆల్మోస్ట్ మా ఇంటికి వస్తూ నువ్వేం తీసుకొస్తావు, మీ ఇంటికి వస్తే నాకేమిస్తావు అంటే రెండు విధాల ఆ వ్యక్తే లాభం పొందాలి అన్నట్లు ఉన్నారు. ఇప్పుడు ఏదైనా నాలెడ్జ్ కానీ, ఏదైనా కావాలి అనుకున్నప్పుడు కానీ వీళ్ళకి ఫ్రీగా వచ్చేయాలి. అంటే ఎదటాళ్ళు మనుషులు కాదు, వాళ్ళు కష్టపడింది కష్టం కాదు. Free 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 free. ఇక్కడే ఉంది దరిద్రం అంతా. ఇలాంటి ఆలోచనలోనే ఉంది దరిద్రం అంతా. దరిద్రం అంటే పిల్లి ఎదురు రావడం, కుక్క ఎదురు రావడం, భర్త చనిపోయిన వాళ్ళు రావడం, టైం బాగోనప్పుడు గ్రహణం అప్పుడు బయటికి వెళ్ళడం, ఇట్లాంటివి కాదండి. ఆలోచన విధానంలోనే దరిద్రం ఉంది కాబట్టి ప్రతిదీ కష్టంగానో సమస్యగానో అనిపిస్తుంది. ఇంకా మీరు ఆశ్చర్యపోయే విషయం ఒకటి చెప్పమంటారా? చిన్న చిన్న సమస్యలకు, కష్టాలకు, బాధలకు మనిషి మరీ అంత చలించిపోరు, బాధపడరు.
మరి ఎక్కడ వీళ్ళకి బాధ కలుగుతుంది అని అంటే డబ్బు విషయంలో విపరీతంగా బాధపడుతూ ఉంటారు. అందుకని ఎఫెక్ట్ అంతా డబ్బు మీద పడుతుంది. బాగా గమనించండి మీరు ఇక్కడ, అప్పుడు బాగా అర్థమవుతుంది విషయం. ఆ ఎఫెక్ట్ అంతా ఎక్కడ పడుతుంది? డబ్బు మీద పడుతుంది. డబ్బు సఫిషియంట్గా అందదు. ఇక్కడ కూడా మీరు ఆలోచించే విధానాలు కొన్ని ఉన్నాయి. మీరు ఎన్నో విషయాలు ఇప్పటికే తెలుసుకుని ఉంటారు డబ్బు గురించి. అంటే ధనవంతులుగా, రిచ్ వాళ్ళలాగా యాక్ట్ చేస్తే ధనవంతులు అవుతామని, అదృష్టం ఉంటే ధనవంతులు అవుతామని, రిస్క్ చేస్తే ధనవంతులు అవుతామని, నీకేం కావాలో క్లారిటీ ఉంటే నువ్వు ధనవంతుడు అవుతావు, ధనవంతురాలు అవుతావు అని, లేదా సడన్గా తాత ముత్తవ్వల ఆస్తి కానీ, తల్లిదండ్రులు కానీ ఎవరైనా గిఫ్ట్ రూపంలో ఆస్తులు ఇచ్చేయాలి అని కానీ, ఇలాంటి ఎన్నో ఎన్నో బిలీఫ్స్ అంటే నమ్మకాలు ఉన్నాయి. కొంతమంది క్రేజీగా ఉంటుంది డబ్బు అంటే. కొంతమంది అంటారు నాకెందుకు వస్తుందిలే డబ్బు, నేను అంత మంచి పుణ్యం ఏం చేసుకున్నాను అంటారు. కొంతమంది పారాయణం చేయమంటారు, కొంతమంది స్తోత్రాలు చదవమంటారు, కొంతమంది కొండల చుట్టూ తిరగమంటారు, ప్రదక్షిణాలు చేయమంటారు, కొంతమంది శివాభిషేకం చేయమంటారు. ఇక్కడ మీరు ఇంకొక విషయం గమనించాలి. భూమిలో ఏం లేకుండా ఉన్నాయి చెప్పండి సంపదలు? ఇంకా పనిగట్టుకుని తీసుకొచ్చి ఇచ్చేదేముంది? మీరు ఎలా ఆలోచిస్తూ ఎలా పనిచేస్తూ ఆ డబ్బు సంపాదించాలి అనేది మీ మీద ఆధారపడి ఉంటుంది. ఈ విషయంలో ప్రతి మనిషికి మనిషికి వేరువేరుగా అయిపోయింది అంతా. ఇప్పుడు ఆధార్ కార్డు ప్రతి మనిషికి ఎట్లా కావాలో డబ్బు కూడా అందరికీ కావాలి. కానీ మిమ్మల్ని ఐడెంటిఫై చేయడానికి ఆధార్ కార్డులో కొన్ని డేట్ ఆఫ్ బర్త్, కొన్ని గుర్తులు రాస్తారు. అలాగే ప్రతి మనిషి డబ్బు విధానంలో ఆలోచించే విధానము, తీసుకునే నిర్ణయాలు వేరుగా ఉండిపోయింది. మనిషి మనిషికి డిఫరెంట్ అయిపోయినాయి. ఇప్పుడు షుగర్ అనుకోండి, డయాబెటీస్ అనుకోండి, ఒక మనిషికి లివర్ వల్ల వస్తుంది, ఒక మనిషికి గాల్ బ్లాడర్ వల్ల వస్తుంది, ఒక మనిషికి స్టమక్ వల్ల వస్తుంది, ఒక మనిషికి స్ప్లీను ప్యాంక్రియాస్ వల్ల వస్తుంది. అసలు ఏ ఆర్గాన్ వల్ల, ఏ ఆలోచన వల్ల వీళ్ళకి డయాబెటీస్ వచ్చిందో కూడా మనం గుర్తించలేం. మనం గుర్తించాలంటే మేం కాదు, మీరందరూ ఒకటే అనుకుంటారు. ఏమనంటే చపాతీ తినండి, రైస్ మానేయండి, ఇలా యుద్ధం చేసుకుంటారు మీ మీద మీరే. అంటే డయాబెటీస్ ఎక్కువ ఉన్న వాళ్ళ మాటలు విని తక్కువ ఉన్న వాళ్ళు అదే పాటిస్తే డయాబెటీస్ పోయింది అనే ఫీలింగ్. కానీ ఎక్కడా పోలేదే. మందులు మార్చుకుంటూ ఆహారం ఎవరు చెప్తే ఏం చెప్పారో అది యూట్యూబ్లో చూసుకుంటూ ఫాలో అయిపోతున్నారు అంతే. కంట్రోల్లో ఉంది అనే మాటే మాట్లాడుతున్నారు కానీ ఎవరికి డయాబెటీస్ పోయింది అని చెప్పట్లేదే. కానీ యూనివర్సల్ లైఫ్ స్టైల్కి వచ్చిన వాళ్ళకి డయాబెటీస్ క్లియర్ అయిపోతుంది. ఎందుకు అంటే వాళ్ళు సరిగ్గా మేమేం చెప్పామో అది పాటించారు. క్లియర్ చేసుకోవచ్చు, 100% క్లియర్ చేసుకోవచ్చు. మెడికల్ ఫీల్డ్లో మేము చెప్పంగానే క్లియర్ చేసుకోవచ్చు 100%. డయాబెటీస్ అనే రోగాన్నే తీసి పడేయచ్చు. కొంతమంది ఇక్కడ మీకు పన్నీరు తినండి, పన్నీరు తినండి, ఆ డైట్ ఫాలో అవ్వండి, ఈ డైట్ ఫాలో. ఇప్పుడు మీరు ఇంట్లో ఊరినే ఒక సరదాగా 1 లీటర్ పాలు తీసుకురండి, పన్నీరు తయారు చేయండి, ఎంత వస్తుంది? 300 గ్రాములు రావడం కూడా చాలా కష్టం. కానీ ఈ పన్నీర్ అనేది మార్కెట్లో చాలా ఎక్కువగా దొరుకుతుంది. అప్పుడే మీరు అర్థం చేసుకోవాలి ఇదంతా ఫేక్ పన్నీర్ అని, ఒరిజినల్ పన్నీర్ కాదు అని. అదేమంటే సోయాబీన్స్ నుంచి తయారు చేసామని, సొరకాయ నుంచి తయారు చేసామని పేర్లు పెట్టారు. కంప్లీట్గా కెమికల్స్తో తయారు చేసిన పన్నీరే అవైలబుల్ ఉంది. దీనివల్ల ఈ జబ్బు తగ్గినట్టు ఉంటుంది, ఇంకో జబ్బు కారణం అవుతుంది. ఇది ఎంతమందిలో చూసాము మేము. ఎందుకంటే ఇదే పరిశోధనలు చేయడమే మాకు ఇష్టం కాబట్టి దీన్ని పరిశీలించడం, పరిశోధనలు చేయడం మీదే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటాం. అలాగే డబ్బు విషయం కూడా అంతే. డబ్బు గురించి ఒకళ్ళు ఏం చేస్తారు అని అంటే భయపడుతూ ఉంటారు. ఒకళ్ళకి భయము, ఆందోళన రెండూ ఉంటుంది. ఒకళ్ళు నేను రిస్క్ చేస్తాను అంటారు, ఒకళ్ళు నాకు అదృష్టం కలిసి వచ్చింది అంటారు. ఒకళ్ళకి కోపము ఉంటుంది డబ్బు అంటే, అలాగే భయము ఉంటుంది. ఒకళ్ళకి ఆదుర్ద ఉంటుంది, ఒకళ్ళు టెన్షన్ పడతారు. ఇలా ప్రతి మనిషికి మనిషికి వేరియేషన్ అయిపోతుంది.
కొంతమంది సబ్ కాన్షియస్ మైండ్ పవర్ను ఉపయోగించండి, యూనివర్స్తో కనెక్ట్ అవ్వండి, ఎఫర్మేషన్స్ చెప్పండి అని చెప్తారు. ఇక్కడ ఇవేమీ వర్కౌట్ అవుతున్నట్టు అనిపిస్తున్నాయి కానీ వర్కౌట్ అవ్వట్లేదు. ఎందుకు వర్కౌట్ అవ్వట్లేదు అంటే మనిషి మనిషికి శరీర తత్వం కానీ, ముక్కు, కాళ్ళు, కళ్ళు, చెవులు ఒకేలాగా ఉంటాయి, బాడీ పార్ట్స్, ఆర్గాన్స్ కూడా ఒకేలాగా ఉంటాయి. కానీ వీళ్ళు యొక్క ఆలోచన విధానంలో ఆరోగ్యం విషయంలో పాటించేవి ప్రతి మనిషి మనిషికి డిఫరెంట్ అయిపోయినాయి. అందుకే ఈ విషయాలన్నీ ఎలా అందరికీ తెలియచేయాలనే మేము ఈ ఆన్లైన్ క్లాసులు ట్రీట్మెంట్స్ చేస్తూ, అంటే వైద్య విధానం కూడా మేము అనుసరిస్తూ ఈ ఆన్లైన్ క్లాసులు చేస్తూ ఉంటాం. MONEY SECRETS, శివోహం పంచభూత తత్వం. శివోహం పంచభూత తత్వం కంప్లీట్లీ ఆరోగ్యానికి సంబంధించింది, స్పిరిచువల్కి సంబంధించింది. MONEY SECRETS అంటే ఇక్కడ మీరేం చెయ్యాలి, ఎలాంటి ఆలోచనలు ఆలోచించాలి అనే క్లాసులు 5 days online classes నిర్వహిస్తాము. అలాగే వాళ్ళు మా దగ్గరికి వస్తే ప్రాక్టికల్గాను చెప్తాము. కానీ ఒకవేళ రాలేకపోతే వాళ్ళతో పర్సనల్గా కూడా ఒక 2-3 సార్లు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఎలా మార్చుకోవాలి అనే గైడెన్స్ ఇస్తూ ఉంటాం. చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయండి మనీ సీక్రెట్స్లో. ఇవి ఆనందాన్ని ఇస్తాయి, మిమ్మల్ని మీకు కొత్తగా పరిచయం చేస్తాయి. Universal lifestyle money secrets online class 5 days ఉంటుందండి ఈ ఆన్లైన్ క్లాసు. అలాగే ప్రాక్టికల్ క్లాసులు ఉంటాయి. వచ్చేవాళ్ళు రావచ్చు, రాలేని వాళ్ళు ఆన్లైన్లో పర్సనల్గా వాళ్ళకి మాత్రమే గైడెన్స్ ఇస్తాము. ఈ క్లాసులు 9/9/2025 నుండి స్టార్ట్ అవుతాయి. Time 5 AM to 6 AM. PDF కూడా మేము ఇస్తాము. చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయి. మీరు ఎవరన్నా ఆన్లైన్ ఈ MONEY SECRETS క్లాస్లో జాయిన్ అవ్వాలనుకుంటే మా యొక్క కాంటాక్ట్ నెంబర్ 7702588806. Thank you అండి. ఈ నెంబర్ని సంప్రదించండి.